యాదాద్రి భువనగిరి జిల్లా పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా భువనగిరి పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి భారీ మెజార్టీతో గెలుపొందాలని రాచకొండ ప్రాంతంలోని హజ్రత్ ఖలీ దర్గాలో ప్రత్యేక ప్రార్థనల అనంతరం శివలింగానికి ప్రత్యేక పూజలు చేసిన కాంగ్రెస్ పార్టీ మునుగోడు నియోజకవర్గం మైనార్టీ నాయకుడు ఎండి రహీం షరీఫ్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు మాదగోని జంగయ్య గౌడ్, ఆరుట్ల గ్రామశాఖ అధ్యక్షులు రావుల భాష, కురుమ ప్రధాన కార్యదర్శి దాసరమోని రమేష్ ముదిరాజ్, ఇబ్రహీంపట్నం మండలం నాయకుడు గోరింకల నందకుమార్ ముదిరాజ్, ఆరుంట్ల గ్రామ ఎస్సీసీల అధ్యక్షులు కంబాలపల్లి బుగ్గరాములు, మంచాల మండలం మైనార్టీ నాయకులు ఎండి ఇబ్రహీం తదితరులు పాల్గొన్నారు.
జ్యోతి, అదిషాయ్, హరియాన్, రాజు, నవనీత,
హరినంద్, నవనీత నందన్, గంగాధర్, కుటుంబ గంగాధర్ గోత్ర బుద్ధరామనందన్,
విక్కీ, నిక్కి,
గంగమ్మ, శ్రీను, శ్రీను,
గంగమ్మ శ్రీనందన్, సకుటుంబ సబాంధం పాండవుల గోత్ర అశోక్, రమేష్ నందన్, రాణి నందన్, అమూల్య నందన్, శివమణి నందన్, సకుటుంబ గౌతమ్ పాండవుల గోత్ర నందకుమార్ నందన్, రాములు నందన్, అచ్చమ్మ అంటే అందరూ కూడా గుర్తుపట్టకపోవచ్చు కదా, గుర్తుపట్టే వరకు అందరి పేర్లు చెప్తారు.
రమేష్, రాణి, అమూల్య, శివమణి,
అసలు గోత్ర రహీం షరీఫ్ నందన్, మీ భార్య పేరు
ముక్కూరు
సాకిరా, సాకిరా,
షాకిరా నందన్, అంతేనా?
ఇంకా పిల్లలు, పిల్లలు, పిల్లలు.
సరే సరే, ఎట్లా చెప్పిన అంత సకుటుంబ సబాంధ అస్మాకం అనుకోండి. అస్మాకం మమ సకుటుంబస్య బాంధవస్య క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ విద్య అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య ఆర్థిక అభి వృద్ధార్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధార్థం వ్యవసాయ వ్యాపార ఉద్యోగ ఆర్థిక అభి వృద్ధార్థం మమ మన సంకల్ప సరైన భువనగిరి ప్రాంతేన చామల కిరణ్ కుమార్ రెడ్డి నామ్నేన ప్రాతినిధ్య నియోజక వర్గేణ అత్యంత స్థాయేన ప్రథమతః విజయ హస్తగత యోగ్యత సిద్ధార్థం భువనగిరి ప్రాంతేన కిరణ్ నామ్నేన విజయ హస్తగత యోగ్యత సిద్ధార్థం సద్బుద్ధి ఫల ప్రాప్త్యర్థం మమ కాంగ్రెస్ నామ్నేన సామ్రాజ్య యోగ్యత యోగ్యత ప్రాప్త్యర్థం మమ రాష్ట్రేణ దేశేన మమ రాజకీయేన మమ పార్టీ అత్యంత స్థాయి సిద్ధార్థం యథాశక్తి విజయ హస్తగత యోగ్యత ప్రాప్త్యర్థం రాచకొండ స్వయంభూ శంభు లింగేశ్వర దేవాలయ ప్రాంగణేన క్రోధి నామ సంవత్సర ఉత్తరాయణ కాలేన వసంత ఋతువేన చైత్రమాస కృష్ణపక్ష నవమి బృహస్పతి వాసరేణ ధనిష్ట నక్షత్ర యుక్తేన మమ అభ్యర్థి విజయ అర్హత ప్రాప్త్యర్థం దర్శన అర్చన మహం కరిష్యే.
అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య ఆర్థిక అభి వృద్ధార్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధార్థం వ్యవసాయ వ్యాపార ఉద్యోగ ఆర్థిక అభి వృద్ధార్థం మమ మన సంకల్ప సరైన భువనగిరి ప్రాంతేన చామల కిరణ్ కుమార్ రెడ్డి నామ్నేన ప్రాతినిధ్య నియోజక వర్గేణ అత్యంత స్థాయేన ప్రథమతః విజయ హస్తగత యోగ్యత సిద్ధార్థం భువనగిరి ప్రాంతేన కిరణ్ నామ్నేన విజయ హస్తగత యోగ్యత సిద్ధార్థం సద్బుద్ధి ఫల ప్రాప్త్యర్థం మమ కాంగ్రెస్ నామ్నేన సామ్రాజ్య యోగ్యత యోగ్యత ప్రాప్త్యర్థం మమ రాష్ట్రేణ దేశేన మమ రాజకీయేన మమ పార్టీ అత్యంత స్థాయి సిద్ధార్థం యథాశక్తి విజయ హస్తగత యోగ్యత ప్రాప్త్యర్థం రాచకొండ స్వయంభూ శంభు లింగేశ్వర దేవాలయ ప్రాంగణేన క్రోధి నామ సంవత్సర ఉత్తరాయణ కాలేన వసంత ఋతువేన చైత్రమాస కృష్ణపక్ష నవమి బృహస్పతి వాసరేణ ధనిష్ట నక్షత్ర యుక్తేన మమ అభ్యర్థి విజయ అర్హత ప్రాప్త్యర్థం దర్శన అర్చన మహం కరిష్యే.
కొడుకులు ఏం లేవు, కొడుకులు నమస్కారం.
కడియాల.
వందే శంభో ఉమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూష.
కడియాల.